ఆషాఢమాసం నుంచి తొలకరి జల్లులు పడటం, నార్లు వేయటం మొదలు పెడతారండి. పల్లెల్లో ఉన్న వాళ్ళకి, రైతులకి బాగా తెలుస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో నేను ఒక విషయం చూశాను. ఎవరు సెలవు తీసుకున్నా జరుగుద్ది, కానీ రైతు సెలవు తీసుకుంటే కుదరదు. అవునా? ఒక్కరోజు మనకి ఆహారం లేకపోతే మనం ఉండలేం. అటువంటి రైతులకి అమ్మవారు ఆ శాఖలుగా వచ్చి ఆ శాఖలందరికీ, ఆ కూరగాయలన్నీ కూడా అందరికీ పంచింది తల్లి. అందరికీ అందేలా చేసి ఆకలి బాధని, దాహం బాధని తీర్చి ఆదుకుంది. అందుకే అమ్మ అంటారనమాట. దానికి కృతజ్ఞతగా అప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలయాల్లో, కొంతమంది ఇళ్లల్లో కూడా పూజా మందిరాల్లో ఆ శాకాంబరీదేవి అలంకారం, కూరగాయలంతా కూడా ఆ పూజా మందిరం అంతా కూడా వేలాడతీస్తారనమాట అమ్మవారికి. అలా ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారికి కృతజ్ఞతారూపంగా అమ్మవారికి కృతజ్ఞత చూపించటం. ఎవరికైనా మనం కృతజ్ఞత చూపించాలండి. కృతజ్ఞత చూపించని జీవి యొక్క శవము కూడా, మొహం కూడా చూడకూడదని చెప్తోంది శాస్త్రం. ఇంకా చూడండి, మనం ఎంత కృతజ్ఞత లేని వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు కాలంలో. కాబట్టి అమ్మవారిని శాకాంబరీదేవిగా అలంకరించుకొని ప్రతి ఒక్క భక్తుడు కూడా, అమ్మ మా పాడి పంటల్ని సంరక్షించు, మా పిల్లలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చూడు తల్లి. ఎందుకంటే వర్షాకాలం ఎక్కువగా అనారోగ్య సమస్యలు, జలుబు, దగ్గు, జ్వరము, అంటువ్యాధులు, పాత నీరుపై కొత్త నీరు వస్తుంది, కొత్త నీరు ఎర్రగా ఉంటుంది, దానివల్ల అనారోగ్య సమస్యలు, నీళ్లు తాగాలన్న ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వర్షాకాలం బాగా ఇది చేసి చేసుకునేవాళ్ళు. మనకి ఇప్పుడు ఆక్వాగార్డులు వచ్చాయి కాబట్టి మనకేం పెద్దగా ఇబ్బంది కనిపించట్లేదు.